Hi అండి, నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel Varshma Swamy. ఈరోజు నేను మీకు సింపుల్ వేలో సున్నుండలు ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను, బెల్లంతో ఇంకా షుగర్తో. ముందు ఒక కప్పు మినపప్పుని తీసుకొని మంచిగా రోస్ట్ చేసుకోవాలండి. మంచి స్మెల్ వచ్చేంత వరకు నీట్గా రోస్ట్ చేసుకోవాలి. దీన్ని తెలంగాణలో మేము సత్తు అని కూడా అంటాం, మినప సత్తు. మేము దసరాలో ఇప్పుడు చేస్తామన్నమాట, సద్దుల బతుకమ్మ రోజు. 5 రకాల సత్తుపిండ్లలో ఇది కూడా ఒకటి. మామూలుగా మనం దీన్ని పిండి పట్టిన తర్వాత జల్లించుకుంటాము. జల్లించుకొని ఉండలు కడితే అది సత్తుపిండి అంటారు. జల్లించకుండా కొంచెం క్రంచీ క్రంచీగా అలానే ఉంచుకొని ముద్దల్లా కట్టుకొని లడ్డులా చేసుకుంటే దాన్ని సున్నుండలు అంటారు మా దగ్గర. I mean మేము చేసే దాంట్లో. ఇప్పుడు మీకు నేను మినప సత్తుండలు చూపించబోతున్నాను. సో ముందుగా మినపప్పుని తీసుకొని చక్కగా రోస్ట్ చేసుకుంటున్నాను. చిన్న ఫ్లేమ్లో మంట పూర్తిగా తగ్గించి మంచి బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వేయించుకోవాలన్నమాట. అరోమా మారిపోతూ ఉంటుంది, మంచి స్మెల్ వస్తుంది. ఆ టైంకి తీసేసి పక్కన పెట్టుకోవాలి. చూపిస్తున్నాను మీకు, అదే కలర్ చేంజ్ అవుతుంది కొంచెం కొంచెంగా అని. సో అలా కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది. మంచిగా రోస్ట్ చేసుకోవాలి వాటిని. నేను తక్కువ క్వాంటిటీలో చూపిస్తున్నాను, మీరు మీకు తగ్గట్టుగా మీరు చేసుకోండి. నేను ఒక కప్పుతో చూపిస్తున్నాను. సో ఇట్లాగా కలర్ చేంజ్ అయ్యాయి అన్నమాట. మాడినాయి అనుకోకండి, బ్రౌన్ అయ్యాయి అంతే. మంచిగా రోస్ట్ చేసిన తర్వాత పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు బెల్లం తీసుకొని బెల్లంని చక్కగా తురుముకుంటున్నాను. మీరు కావాలంటే మిక్సీలో కూడా వేసుకోవచ్చు. తురిమితే కొంచెం మంచిగా మిక్స్ అవుతుంది అన్నట్టుగా నేను తురుముతున్నాను. చక్కగా తురిమేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మినప్పప్పు, వేయించుకున్న మినప్పప్పు ఉంది కదా, దాన్ని మిక్సీ చేసుకుంటున్నాను. ఫైన్ పౌడర్ అయిపోవాలండి మొత్తం. మనకి గోధుమ పిండి ఎలా అయితే పిండిలా ఉంటుందో అలా పిండిలా మనం చేసుకోవాలన్నమాట. బాగా గ్రైండ్ చేసుకోవాలి. మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటే గిన్నెలు ఉంటాయి కదా, గిన్నెల్లో పట్టించుకుంటే ఇంకా మంచిగా మెత్తగా అవుతుంది అనమాట. మన మిక్సీలో కంటే బయట పట్టిస్తే ఇంకా మంచిగా మెత్తగా చేస్తారు వాళ్ళు. తర్వాత షుగర్ని కూడా నేను పౌడర్ చేసుకుంటున్నాను. మాకైతే ఇక్కడ తెలంగాణ షుగర్ పౌడర్ సపరేట్గా దొరుకుతుందండి. దసరా అప్పుడైతే అమ్ముతారనమాట మా ఊళ్ళో అయితే, అమ్మ వాళ్ళ దగ్గర. సో ఇప్పుడు నేను మినప్పప్పుని షుగర్ని జల్లించుకుంటాను. ఇది మినప్పప్పు పిండి అనమాట, జల్లిస్తున్నాను. మామూలుగా సున్నుండల్లాగా అయితే జల్లించరండి, అంటే నాకు తెలిసి జల్లించకుండా ఆ క్రంచీ క్రంచీనెస్ అలానే ఉంటుంది. సో ఇలానే ఇందులోనే షుగర్ పౌడర్ వేసేసి మిక్సీ చేస్తారు. బట్ మేము సత్తుపిండి కోసం అయితే ఇలా జల్లించుకుంటాం అన్నమాట.
జల్లించుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు షుగర్ని కూడా అలానే జల్లించుకుంటున్నాను. షుగర్లో కూడా క్రిస్టల్స్ ఉంటాయి లాస్ట్కి, సో అవి కూడా తీసేసుకున్నాను. ఇప్పుడు 2 కప్స్ ఆఫ్ మినపప్పు పిండి అనమాట. మినప్పిండిని తీసుకున్నాను. ఎంతైతే మినప్పిండి తీసుకుంటున్నా అంతనే షుగర్ పౌడర్ కూడా తీసుకుంటాను. 2 కప్స్ మినప్పప్పు పిండి అయితే 2 cups sugar powder. 2 cups వేసేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం కలిసిపోవాలన్నమాట పిండి. షుగర్ మొత్తం మిక్స్ అయిపోవాలి ఆ పిండితో పాటు. దాంట్లో ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకున్నాను. అది ఫ్లేవర్ మీకు నచ్చితే వేసుకోవచ్చు, మంచి ఫ్లేవర్ వస్తుంది ఇలాచీ పౌడర్తో. సో మంచిగా మిక్స్ చేయాలి. మిక్స్ చేసేసి నెయ్యి వేసుకొని కలుపుకోవాలి. అందరూ సత్తుపిండి ఉండల్లో అయినా లేకపోతే మనకి సున్నుండల్లో అయినా నెయ్యి ఎక్కువ తీసుకుంటుంది అంటారు. మనకి పెద్దగా నెయ్యి అవసరం ఉండదండి, జస్ట్ ముద్దల్లా కట్టొస్తే చాలు. అంటే నేను అంతే వేస్తాను. ఇంకా కొందరు చాలా నెయ్యి ఎక్కువగా వేస్తారు, బట్ మా ఇంట్లో అంత నెయ్యి ఫ్లేవర్ ఇష్టపడరు. సో ముద్దలు కట్టడానికి ఎంతైతే సరిపోతుందో నేను అంతే వేసుకుంటాను. చూడండి, కొంచెం కొంచెమే వేస్తాను. వేసి కలిపేయాలన్నమాట. గట్టిగా బాగా పిసికినట్టుగా కలపాలి, గోధుమ పిండి పిసికినట్టుగా కలపాలి. అప్పుడు మొత్తం పిండికంతా నెయ్యి పట్టేస్తుంది అనమాట. నీట్గా ఇగో చూసారా, అలాగా మంచిగా కలిపేశాను. కలిపిన తర్వాత ఇట్లా ముట్టుకుంటే ఉండల్లాగా వచ్చేయాలి. చూసారా ఎలా ఉండల్లాగా వస్తుందో. సో నాకు కొంచెం నెయ్యి తగ్గినట్టుగా అనిపించి కొంచెం నెయ్యి యాడ్ చేశాను. చూడండి, కడితే వస్తున్నాయి ముద్దలు, బట్ బ్రేక్ అవుతున్నాయి అన్నమాట మధ్యలో. సో బ్రేక్ అవుతున్నాయని కొంచెం నెయ్యి యాడ్ చేస్తున్నాను. ఒకటి చిన్న స్పూన్ అలా యాడ్ చేసి మళ్ళీ మిక్స్ చేశాను. మంచిగా కలిపేసి అలా ఉండలు కడుతున్నాను. సో మన లడ్డూలు ఎలా అయితే కట్టుకుంటామో అలానే మీకు ఇష్టమైన సైజులో కట్టొచ్చు. మామూలుగా సున్నుండలు పెద్ద సైజులో కడతారు, నేను నార్మల్ పిల్లల కోసం కాబట్టి నార్మల్ లడ్డూ సైజులో కట్టాను. చూడండి, నేను 2 చిన్న టీ కప్స్ తీసుకున్నాను. చిన్న టీ గ్లాసెస్ ఉంటాయి కదా, టీ గ్లాసుల్లో 2 గ్లాసులు మినపప్పు పిండి, 2 గ్లాసులు షుగర్ పౌడర్కి నాకు ఇన్ని లడ్డూలు వచ్చాయి. ఒక 10 to 15 వస్తే వస్తాయి. చూసారా, ఇప్పుడేమో ఒక గ్లాసు మినపప్పు పిండి అండ్ 1 గ్లాస్ బెల్లం. సేమ్ క్వాంటిటీ షుగర్ని మనమైతే ఎలా అయితే వేసుకుంటామో అలానే బెల్లం కూడా. దాంట్లోనే ఇలాచి పౌడర్ కూడా యాడ్ చేశాను. ఇలాచి పౌడర్ యాడ్ చేసి మంచిగా మిక్స్ చేయాలి.
షుగర్ కంటే బెల్లం చాలా మంచిదండి పిల్లలకి. బట్ మా పిల్లలు బెల్లం అంతగా తినరు. సో అందుకని ఎప్పుడైనా ఒకసారే కాబట్టి నేను షుగర్తో చేసిస్తాను. బట్ బెల్లం చాలా హెల్దీ, ఎదిగే పిల్లలకైతే ఇంకెక్కువ. ఆడపిల్లలకి చాలా మంచిది, పిల్లలకనే కాదు లేడీస్ ఎవరికైనా బెల్లం చాలా హెల్దీ. ఐరన్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనకి చాలా ఇంపార్టెంట్. సో దాంట్లో కూడా ఇట్లా నెయ్యి వేసుకొని కలిపేసాను అనమాట, మొత్తం నీట్గా ముద్దలు వచ్చేలాగా. సో కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకుంటున్నాను. మీ ఇష్టం, నెయ్యి మీకు ఎంత క్వాంటిటీ కావాలి, మీరు ఇంకా ఎక్కువ నెయ్యి ఇష్టపడతారు అనుకుంటే కొంచెం ఎక్కువ వేసి ముద్దలు కట్టుకోండి. ఏం స్మెల్ ఏమీ రావు, ఒక 4-5 డేస్ మంచిగా ఉంటాయి. ఫ్రెష్గా కలుపుకోవచ్చు ఎప్పటికప్పుడు. సరే, ఇలా ఉండలు కట్టేశాను. ఏంటంటే ఈ పౌడర్ని మిక్స్ చేసి ఒక బాక్స్లో స్టోర్ చేసుకొని మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు నెయ్యి కలుపుకొని ఉండల్లా చేసుకొని తినేయొచ్చు. లేదా మా దగ్గర తెలంగాణలో అయితే పిండే తింటారనమాట, నెయ్యి కలిపిన పిండి. సో ఇదండి ఈరోజు సున్నుండలు మినప్పప్పు సత్తు. Thanks for watching.